మందార మొక్కకు వచ్చే ప్రతి మొగ్గ కూడా పువ్వుగా పూయాలంటే ఈరోజు నేను చూపించబోయేటటువంటి ఫర్టిలైజర్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది మంచి హోమ్ మేడ్ ఫర్టిలైజర్, మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఎలా తయారు చేసుకోవాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఇదంతా కూడా మీకు క్లియర్గా షేర్ చేస్తాను వీడియోలో. స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను మీకు catalog పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఫర్టిలైజర్ చూసే కంటే ముందు అసలు మందార మొగ్గలు ఎందుకు రాలిపోతాయి, వాటికి కారణాలు ఏంటి అనేది ముందు మనం తెలుసుకుందాము. మందార మొగ్గలు రాలిపోవడానికి మొదటి కారణం వాటరింగ్. వాటరింగ్ ఎక్కువ చేసినా తక్కువ చేసినా మొక్కకి ప్రాబ్లమే అవుతుందండి. అంటే ఓవర్ వాటరింగ్ కానీ లెస్ వాటరింగ్ కానీ చేయొద్దు. మొక్కకి ఎంత అవసరమో వాటర్ అంతా తప్పకుండా ఇవ్వాలి. అసలు ఓవర్ వాటరింగ్ అంటే ఏంటి? ఎక్కువ నీళ్లు మొక్కకు ఒకేసారి ఇచ్చేయడం వల్ల మొగ్గలు రాలిపోతాయా అని ఒక సమస్య, ఒక డౌట్ అనేది వస్తుంది. ఆల్రెడీ మట్టి అంతా కూడా తడిగా ఉండి మళ్ళీ మనం పైనుండి వాటర్ ఇవ్వడం ఓవర్ వాటరింగ్ అవుతుంది. అంటే వేర్లు అన్నీ కూడా తడిగా ఉంటాయి, ఆ మొక్కకు కావాల్సినటువంటి తడిదనం ఉంది ఆల్రెడీ మట్టిలో, తీసుకుంటుంది, ఆ రోజుకి అది సరిపోతుంది. మళ్ళీ మనం పైనుండి వాటర్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఓవర్ అయిపోయి వాటరింగ్ ఆ మొగ్గలు అనేటివి రాలిపోతాయి. లేదా కంప్లీట్గా డ్రైగా పెట్టేసేయడము 3-4 డేస్ వరకు. అంటే కుండీలో చిన్నగా ఉంటుంది కదా స్పేస్ ఆ కంటైనర్లో, మరి ఆ మొక్కకు సరిపడా వాటరే లేదు అసలు. అప్పుడు ఏమైపోతుంది, అసలు ఆ మొక్క వడలిపోతుంది, మొగ్గలు రాలిపోతాయి. అందుకని ఎప్పుడు కూడా మట్టిలో తడి తేమ చూసుకుంటూ మనం వాటరింగ్ చేయాలి. పైనుండి సాయిల్ ఒక 2 ఇంచుల వరకు డ్రైగా ఉందంటే అప్పుడు ఆ మొక్కకి వాటరింగ్ అందించాలి. లేదు అంటే ఆ నెక్స్ట్ డే మనం వాటర్ ఇవ్వచ్చు. అలాగే మనం రోజుల తరబడి వాటరింగ్ ఇవ్వకపోవడం వల్ల కూడా మొగ్గలు అనేటివి రాలిపోతాయి. మందార మొగ్గలు రాలిపోవడానికి ఇంకొక కారణం ఏంటంటే పెస్ట్. పెస్ట్ అటాక్ అనేది మొక్కకి ఎప్పుడైతే జరుగుతుందో తప్పకుండా మొగ్గలు అనేటివి రాలిపోతాయి. మనము గమనించుకోవాలి ఎప్పటికప్పుడు. ఇంకా ఈ మందార మొక్కలకైతే మిల్లీ బగ్స్ సమస్య చాలా ఎక్కువ కనిపిస్తుంది. కొన్నిసార్లు అపిడ్స్ కూడా ఎక్కువనే ఉంటాయి. కాకపోతే మరి వీటిని ఎప్పటికప్పుడు మనం నివారించుకుంటూ ఉండాలి. అయితే మన మొక్కకి పెస్ట్ లేదు, హెల్తీగా ఉంది, మంచిగా పువ్వులు కూడా బాగా వస్తున్నాయి, ఎటువంటి పెస్ట్ లేదని చెప్పి మనం నిర్లక్ష్యం చేయడానికి ఉండదు. పెస్ట్ ఉన్నా లేకున్నా మొక్కకి వారానికి ఒకసారి తప్పకుండా మనం ఏదైనా ఒక ఆర్గానిక్ స్ప్రే తయారు చేసుకొని మన ఇంట్లో మన మొక్క పైన స్ప్రే చేయాలండి. పెద్ద పెద్ద కెమికల్స్ మనం ఎక్కువ డబ్బులు ఖర్చు చేసి బయట నుండి తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. అసలు కెమికల్స్ అనేటివే మనం వాడకుంటే చాలా మేలు. నేనైతే అన్నీ ఆర్గానిక్ వే చేస్తాను, ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ నేను చేసేవే మీకు చూపిస్తాను.
రెగ్యులర్గా ఒకే రకం పెస్టిసైడ్ స్ప్రే చేయడం వల్ల కూడా ఆ పురుగులకి ఆ పెస్టిసైడ్ అనేది అలవాటైపోయి ఇంకా ఆ పురుగు పోకుండా ఉంటుంది. అందుకని మనం మార్చి మార్చి అంటే ఎవ్రీ వీక్ మనం కొత్తదిగా తయారు చేసుకోవాలి. అంటే మన వంటింట్లోనే చాలా రకాలుగా మనం తయారు చేయొచ్చండి. ఎక్కువ టైం లేదు స్ప్రే తయారు చేసుకోవడానికి అంటే సింపుల్గా మీరు 1 లీటర్ వాటర్లో ఒక స్పూన్ వంట సోడా వేసేసి చక్కగా వాటర్ ఆ స్ప్రే బాటిల్లో షేక్ చేసేసి మీరు మొక్క మొత్తం స్ప్రే చేసేయచ్చు. మంచి రిజల్ట్ ఉంటుందండి వంట సోడా మనం రెగ్యులర్గా స్ప్రే చేయడం వల్ల. అంటే ఎప్పుడు వంట సోడానే స్ప్రే చేయడం వల్ల కూడా పురుగు పోదు, నేను అదే మీకు చెప్తున్నాను. ఆ నెక్స్ట్ వారం ఇచ్చినప్పుడు మీరు కొంచెం దాంట్లో నీమ్ ఆయిల్ 2 చుక్కలు షాంపూ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇంకొక వారం ఇచ్చినప్పుడు 1 లీటర్ వాటర్లో ఒక స్పూన్ అంత సర్ఫ్, లిక్విడ్ సర్ఫ్ కానీ పౌడర్ సర్ఫ్ కానీ ఒక స్పూన్ అంత తీసుకొని ఆ తర్వాత దానిలోకి ఒక హాఫ్ స్పూన్ అంత మీరు పసుపు వేసి కూడా బాగా షేక్ చేసి కూడా మొక్కల పైన స్ప్రే చేయొచ్చు. ఇట్లా మనం మార్చి మార్చి ఇవ్వచ్చు. దాల్చిన చెక్క పొడి కూడా మనం నీళ్ళలో కలిపి కూడా మొక్కల పైన స్ప్రే చేయొచ్చు. ఇలా చేయడం వల్ల ఈ మిల్లీ బగ్స్ కానీ ఇంకా ఏవైనా పురుగులు ఉన్న యాపిడ్స్ లాంటివన్నీ కూడా మాయమైపోతాయండి. రెగ్యులర్గా మనం స్ప్రే అనేది చేస్తుండాలి. ఎప్పుడైతే ఆ మొగ్గలకి ఆ పెస్ట్ అనేది పట్టుకొని ఉంటాయో తప్పకుండా అవి రాలిపోతాయి. మరి పెస్ట్ లేకుండా హెల్తీగా ఉంటే చూడండి ఇంత ఇంత మంచిగా హెల్తీ ఫ్లవర్స్ అయితే మన గార్డెన్లో పూస్తాయి. మరి ఇన్ని పువ్వులు పూయడానికి మనం ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ చేసుకుంటూ మరి ఇన్ని పువ్వులు పూయడానికి కారణాలు అయితే ఇవేనండి. పెస్ట్ ఫ్రీగా అసలు ఫర్టిలైజరే మెయిన్ కాదు, పెస్టిసైడ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మొక్కలు ఉన్న చోట తప్పకుండా పురుగు అనేది వస్తుంది. కాబట్టి మనము ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఒకటి వాటరింగ్ విషయము, నెక్స్ట్ వచ్చేసి ముఖ్యంగా ఈ మందార మొక్కలకి ఈ అపిడ్స్, మిల్లీ బగ్స్ వస్తాయి కదా, ఈ పెస్ట్ అనేది నివారించుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరి మూడో కారణం మందార మొగ్గలు రాలిపోకుండా ఉండడానికి ఏంటంటే ఫర్టిలైజర్. ఫర్టిలైజర్ మనం ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలనేది ఈరోజు మనం చూసుకుందాము. ఈరోజు నేను ఇచ్చే ఫర్టిలైజర్ అయితే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. చూడండి, బాగా మగ్గిపోయిన అరటిపండ్లని నేను ఒక 3 అరటిపండ్లని నేను ఇక్కడ తీసుకున్నాను. అది పీల్స్తో సహా తీసుకున్నాను. బనానా పీల్స్ ప్లస్ బనానాలు కూడా బాగా పండిపోయినాయి. ఓకేనా? ఇట్లా ఈ విధంగా మొత్తం స్మాష్ చేసినాక దీనిలోకి ఒక స్పూను ఫ్రెష్ టీ పౌడర్, ఓకేనా? ఫ్రెష్ టీ పౌడర్ ఒకటే స్పూన్ తీసుకున్నాం. 3 అరటిపళ్ళకి ఈ టీ పౌడర్ వేసి కొంచెం కలిపేసి ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా నేను ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేస్తానండి. అదేంటి అంటే ఆవాల పొడి. మనం ఇంట్లో వంటింట్లో ఆవాలు ఉంటాయి కదా, ఆవాల్ని పౌడర్ చేసేసి ఈ విధంగా మనం పౌడర్ వాడుకోవచ్చు. మస్టర్డ్ కేక్ దొరకని వాళ్ళు మస్టర్డ్ కేక్ దొరికితే మస్టర్డ్ కేక్ వాడుకోండి. ఇక్కడ నేను 2 టీ స్పూన్లు ఆవాల పొడి తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఈ అరటిపళ్ళు, ఈ టీ పౌడరు, ఈ ఆవాల పొడి బాగా కలిపేసేయాలి, మంచిగా కలిసిపోయేటట్టుగా. ఆ తర్వాత మూత పెట్టేసి మనం ఒక రోజు పాటు పక్కన పెట్టాలి. మీకు టైం ఉంటే ఒక 2-3 డేస్ కూడా పక్కన పెట్టండి, ఏం పాడవదు. మంచిగా మీరు పెట్టినా కొద్ది మంచిగా ఫర్మెంట్ అవుతుంది. చూడండి, ఒక రోజుకైతే నాకు ఇట్లా తయారైపోయింది ఫర్టిలైజర్. మరి మంచి దీంట్లో పోషకాలు ఉంటాయి. మందారం మొక్కకి పువ్వులు ఎక్కువ పూయడానికి, అంటే ప్రతి మొగ్గ రాలిపోకుండా పువ్వులు ఎక్కువ పూయడానికి మంచి ఫర్టిలైజర్ అనమాట ఇది. మంచి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియంతో పాటు ఇంకా మొక్కకు కావాల్సినటువంటి మంచి న్యూట్రియంట్స్ని ఈ ఫర్టిలైజర్ అందిస్తుంది. ఇది ఏ రేషియోలో ఇవ్వాలంటే చూడండి, ఈ విధంగా 1 లీటర్ వాటర్లో ఒక స్పూను, చూడండి నాది కొంచెం స్పూను పెద్ద స్పూనే, ఈ పెద్ద స్పూన్తో నేను ఇస్తున్నాను. ఈ విధంగా మనము మంచిగా ఈ వాటర్లో కలిపేసి మొక్క మొదట్లో ఇచ్చేసేయడమే. ఇట్లా మొత్తం కూడా ఈ నీళ్ళల్లో కలిసిపోయేటట్టు బాగా కలిపేసి ఇచ్చేసేయండి. అయితే మనం ఇచ్చినటువంటి టీ పౌడర్ ఉంది కదా, ఫ్రెష్ టీ పౌడర్ ఇచ్చినాం కదా, ఆ టీ పౌడర్ వల్ల మొక్క గ్రీన్గా బుషీగా కూడా పెరుగుతుంది. అదేవిధంగా మనం ఇచ్చినటువంటి మస్టర్డ్ పౌడర్, తర్వాత ఈ బనానా పీల్స్తో సహా మనం మొత్తం అంతా కూడా ఫర్మెంట్ చేసి ఇచ్చినాం కదా, మంచి పోషకాలు మొక్కకు అందుతాయండి. చాలా బాగా పువ్వులు పూస్తాయి. ఒక మందారాలకే కాదు, అన్ని రకాల పూల మొక్కలకి మనం ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. ఫర్టిలైజర్ని ఎంత మోతాదులో ఇవ్వాలంటే బాగా మంచిగా రూట్స్ అంతా కూడా కింద వరకు, అంటే పాట్ అడుగు వరకు కూడా తడిచేటట్టుగా మనం ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. మంచిగా చక్కగా చూడండి, ఇట్లా ఒక స్పూన్ తీసుకొని 1 లీటర్ వాటర్లో డైల్యూట్ ఇట్లా కలిపేసుకొని ఇచ్చేయడమే. గులాబీ మొక్కలకి ఇవ్వాలనుకుంటే ఇదే ఫర్టిలైజర్ని మీరు కొంచెం ఫిల్టర్ చేసి ఇవ్వండి. ఎందుకంటే ఈ అరటి తొక్కలు కానీ అరటిపండు గుజ్జు కానీ ఏది కూడా దాంట్లో పడకుండా, అంటే మట్టిలో పడితే గులాబీ మొక్కలకి తొందరగా ఫంగస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం ఫిల్టర్ చేసి మీరు ఆ వాటర్ మాత్రమే, ఏదైతే ఫర్టిలైజర్ వాటర్ ఉంటుందో ఆ వాటర్ మాత్రమే ఇవ్వండి. ఇవేవి కూడా పీల్చి పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ ఫర్టిలైజర్ని మనం ప్రతి 15 రోజులకు ఒకసారి అన్ని రకాల పూల మొక్కలకి, కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి అన్నిటికీ ఇవ్వచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా బాగా నచ్చితే హైప్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.